దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాను. మరొక సమయము మీతో మాట్లాడటానికి దేవుడు అవకాశం కల్పించిన విధానాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన దినములలో మరి ఆదివారము చక్కగా ఆరాధన జరిగించడానికి దేవుడు కృప చూపించాడు. మరి రెండవ ఆరాధన కూడా జరిగించడానికి మరి నాయుడుపాలెం గ్రామంలో పరిచర్య చేయడానికి దేవుడు కృప చూపించాడు. రెండవ ఆరాధనలో కూడా దేవుడు ఎంతో ఆశీర్వాదకరంగా జరిగించాడు. సంఘ బిడ్డలందరూ కూడా మరి అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడానికి దేవుడు సహాయం చేశాడు. మీరు కూడా మరి దేవుని సన్నిధిలో గడిపారని నేను ఎంతో విశ్వసిస్తున్నాను. మరి ప్రతిదినము మీరు దేవునితో ఏకాంతంగా మరి ప్రార్థనలో గడుపుతున్నారని నేను నమ్ముతున్నాను. ఇక్కడ ఏదైతే మీకు కనబడుతుందో ఈ స్థలము, ఈ రూపాంతర కొండ మీద మరి ప్రతిదినము కూడా ఒక గడి అయినా సరే, ఒక గంట అయినా సరే ప్రార్థన చేసుకోవడానికి, మరి దేవుని వాక్యము ధ్యానం చేయడానికి దేవుడు నాకు చక్కని అవకాశం కల్పించాడు. దేవాది దేవునికే మహిమ కలుగును గాక. మరి మీరు కూడా అవకాశం ఉన్నంత వరకు నేను వచ్చానని చెప్పేసి మీరు కూడా కొండకే రావాలని కాదు. దేవుడు మీ కొరకు కూడా ఏదో ఒక స్థలము ఏర్పాటు చేస్తాడు. ఖచ్చితంగా ఆశ అనేది మనలో ఉన్నప్పుడు, దేవా నేను నీతో ఏకాంతంగా గడపాలి, వ్యక్తిగతంగా నీతో నేను ముచ్చటించాలి, ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం నాకు కావాలి ప్రభు అని మీరు ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు మీకు ఏర్పాటు చేస్తాడు. దానికి పరిస్థితులు అనుకూలపరుస్తాడు. గనుక ప్రతిదినము ఒక్క గంట అయినా సరే ప్రభువుతో ఏకాంతంగా గడపండి. తద్వారా మరింతగా దేవునితో సన్నిహితమైనటువంటి సంబంధాన్ని మనం కలిగి ఉండడానికి అవకాశం ఉంటుంది. రాబోయేటువంటి కీడులు మేలులు కూడా మనం ముందుగానే గుర్తించగలగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు మరొక చిన్న వాక్యాన్ని మీ మధ్యలోకి తీసుకురావాలని నేను ఇష్టపడుతున్నాను. దేవుని యొక్క వాక్యంలో నుంచి కీర్తనలు 31వ కీర్తన 19వ వచనాన్ని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తారో, నరుల ఎదుట ఎవరైతే సిగ్గుపడక ఆయనను ఆశ్రయిస్తారో వారి కొరకు దేవుడు మేలు సిద్ధపరిచాడంట. అది ఎలాంటి మేలు అంటే చాలా గొప్ప మేలు. ఈ రోజుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక తల్లిదండ్రులు తమ బిడ్డల కోసము ఆస్తి కూడబెడతారు, ఐశ్వర్యము కూడబెడతారు. ఆడపిల్లలకైతే వెండి బంగార ఆభరణములను సిద్ధపరచుకుంటారు. మరి ఇలా ధనము, బంగారము, ఆస్తి, పొలములు, స్థలాలని అనేకమైనవిగా కూడబెట్టి అవన్నీ సిద్ధపరిచి అవి ఎవరికి ఇస్తారు చెప్పండి? మీ కడుపును పుట్టిన బిడ్డలకే అవి ఇస్తారు కదా, వారి కోసమే కదా అవన్నీ సిద్ధపరిచింది. కొన్ని మాత్రమే వారికి తెలియపరుస్తారు, కొన్ని వారికి తెలియపరచకుండానే దాచిపెట్టి వారికి ఏ సమయంలో అవి ఇవ్వాలో ఆ సమయానికి నిశ్చయముగా వారికి ఇస్తారు. అలాగే మనలందరినీ పుట్టించినటువంటి దేవాది దేవుడు కూడా మన కొరకు సిద్ధపరిచాడు. మనకేం కావాలో, మన అవసరతలు ఏమిటో అవన్నీ ముందే ఎరిగిన దేవుడు గనక మన కోసము, మన కుటుంబముల కోసము, మన పిల్లల కోసము, మన పశువుల కోసము, మన కలిగిన సమస్తము మనకి ఏదైతే అక్కరగా ఉన్నదో మన అక్కర్లన్నీ తీర్చగలిగిన దేవుడు, మన అవసరతలన్నీ తీర్చగలిగిన దేవుడు ప్రతిదీ సిద్ధపరిచాడు. ఆయన సిద్ధపరిచింది ఎంతది అంటే అది చాలా గొప్పది. ఈ లోకములో మరి ఎవరు తమ బిడ్డల కోసం సిద్ధపరచలేని గొప్ప భాగ్యము, గొప్ప స్థితిని దేవుడు సిద్ధపరిచాడు. గనుక ఆయన తగిన కాలమందు ఎవరికి ఏది ఇవ్వాలో, ఏది సిద్ధపరిచాడో అవి తప్పకుండా ఇస్తాడు. గనుక మీకోసమైనా, మీ విషయంలో కావచ్చు, మీ భర్తల విషయంలో కావచ్చు, మీ పిల్లల విషయంలో కావచ్చు, మీ రక్త సంబంధికుల విషయంలో కావచ్చు, మీ బంధువులు, స్నేహితులు, ఎవరి విషయమైనా కావచ్చు, ఏ విషయంలోనైనా సరే మీరు ఏదైతే ఆలోచన కలిగి ఉన్నారో, రుణ సమస్యల, అనారోగ్య సమస్యల, కుటుంబ కలహాల, ఒకవేళ ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారా, వివాహాల కోసం ఎదురు చూస్తున్నారా, వివాహమైన సంతానం లేదని బాధపడుతున్నారా, తప్పకుండా దేవుడు మీకు గొప్ప కార్యం చేస్తాడు. ఎందుకంటే ఆయన నీ కొరకు సమస్తము సిద్ధపరిచాడు. నిన్ను ఈ లోకంలో పుట్టించక మునుపే నీకేం కావాలో సిద్ధపరిచిన దేవుడు తగిన సమయంలో అది ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. గనుక భయపడకము, ధైర్యంతో విశ్వాసంతో ఉండు. దేవుని యందు భయము భక్తి కలిగి జీవించు. నరుల ఎదుట సిగ్గుపడక ధైర్యముగా ప్రభువుని ఆశ్రయించు. దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, సర్వాధికారి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి యూట్యూబ్లో వీక్షించడానికి, మాట్లాడటానికి అవకాశం కల్పించినందుకు నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. దేవాదిగోనైనా ఈ ఉదయకాల సమయంలో నీవిచ్చినటువంటి వాక్యం ప్రభువా, 31వ కీర్తన 19వ వచనములో నుంచి, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచిన మేలు ఎంతో గొప్పది నాయన. అయ్యా నిజమే ప్రభువా, తల్లిదండ్రులు దాచిపెట్టిన దానికంటే కూడా ఈ భూలోకములో అధికారులు, ప్రధానులు, కోటేశ్వరులు, పెద్ద పెద్ద వారు కూడా తమ పిల్లల కోసం దాచలేని గొప్ప అయా సంపద నీవు సిద్ధపరిచావు. అది కేవలం సంపదే కాదు, మాకు కావలసిన ఆయుష్, ఆరోగ్యము, కుటుంబము, సమస్తము కూడా నాయన మాకు ఏదైతే అవసరతలు ఉన్నాయో, మా ఆలోచనలు, మా తలంపులు సమస్తము నీవు ఎరిగిన దేవుడవు గనక ప్రతి విధమైన మంచి కార్యములు చేయటానికి నీవు మా కొరకు మరి శ్రేష్టమైనవి సిద్ధపరిచావు గనక విశ్వాసంతో మేము నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం చేయండి. ఎవరి కుటుంబాల్లోనైతే అయ్యా ఏ సమస్యలతోనైతే వారు బలహీనపడి బాధపడుతూ కృంగిపోతున్నారో వారికి గొప్ప ధైర్యాన్ని ఇవ్వండి. వారి కొరకు నీవు సిద్ధపరిచిన ఆ మేలు వారు పొందుకోవడానికి అర్హులుగా చేయండి. వారు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే గొప్ప కార్యాలు మీరు జరిగించి వారి హృదయాలలో సంతోషమును, సమృద్ధిని కలుగచేయండి. ఇదిగో నా దేవుడు నా పక్షాన గొప్ప కార్యం చేశాడు, నా బిడ్డల విషయంలో గొప్ప కార్యం చేశాడు, నా భర్త విషయంలో గొప్ప కార్యం చేశాడు, నా బంధువులు, స్నేహితుల విషయంలో కార్యం చేశాడని, అయా ఆరోగ్యం విషయంలో కావచ్చు, అప్పుల విషయంలో కావచ్చు, కుటుంబ కలహాల విషయంలో కావచ్చు, అన్ని విషయాలు దేవుడు కార్యం చేసి మాకు సమాధానం కలుగజేశాడు. ప్రభునందు మేము ఎంతో ఆనందిస్తున్నామని ప్రతి ఒక్కరు కూడా నాయన సాక్షులై నిన్ను మహిమపరచులాగున నీ కార్యాలు వారి పట్ల జరిగించమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొనండి. ఇంకా అనేకమైన ప్రాంతాలకి ప్రయాణం చేసి అనేక గృహాలు దర్శించి సువార్త ప్రకటించాలని మా కోసం ప్రార్థన చేయండి. ఇప్పటికే మరి రెండు పరిచర్యలను కొనసాగించడానికి దేవుడు అవకాశం కల్పించాడు. ఇంకా అనేకమైన పరిచర్యలు ప్రారంభించాలని, సంఘములో నుంచి సేవకులు లేవనెత్తబడాలని ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమెన్.